Hi everyone, welcome to Telugu Vantalu. ఈరోజు ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కడాయి పెట్టుకుని వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని నువ్వులు మాడిపోకుండా దోరగా వేపుకోవాలి. నువ్వులు ఇప్పుడు దోరగా వేగిపోయాయి. వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇలా గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 7 నుంచి 8 ఎండుమిర్చి తీసుకుని వీటిని కూడా వేపుకోవాలి ఆయిల్లో. ఎండుమిర్చిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి, లేదంటే మాడిపోయి పచ్చడి టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో ఎండుమిర్చి వేగిపోయింది. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. అదే కడాయిలో అదే నూనెలో 2 కట్టలు గోంగూర తీసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్న గోంగూరని అదే ఆయిల్లో వేసుకుని గోంగూరని మూత పెట్టి ఆయిల్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకున్నట్లయితే మొత్తం అంతా గోంగూర మొత్తం సమానంగా మగ్గుతుంది ఆయిల్లో. 5 నిమిషాలు అయిపోయింది. ఒకసారి మూత తీసి చూద్దాం. రెడీ అయిపోయింది, గోంగూర ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఇది చల్లారిపోతుంది. ఇప్పుడు మనము ముందుగా చల్లారిపోయిన నువ్వుల్ని ఫస్ట్ మిక్సీలో వేసి పట్టుకుందాము. ఇప్పుడు నువ్వులు మెత్తగా పొడి అయిపోయాయి. దీంట్లోనే మనము ఎండుమిర్చి అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా కలుపుకుందాము. వీటిని అన్నిటినీ కలిపి మళ్ళీ మిక్సీ పెడదాం. ఎండుమిర్చి, నువ్వులు, సాల్ట్ బాగా నలిగిపోయాయి. ఉడకపెట్టుకుని చల్లారి పెట్టుకున్న గోంగూరని వేసి కలుపుకుని మిక్సీ పట్టేసుకుందాం. దీంట్లో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని 2-3 పల్స్ ఇచ్చుకుందాం. గోంగూర పచ్చడి బాగా నలిగిపోయింది. రుబ్బుకున్న గోంగూర పచ్చడిని ఇప్పుడు ఆయిల్ వేసుకుని పోపు పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది గోంగూర పచ్చడి కాబట్టి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 6 వెల్లుల్లి రెమ్మలు, 4 ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి పోపుకి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ముందు వీటిని వేపుకుందాం. అన్నీ ఒకటేసారి వేస్తే మొత్తం మాడిపోతే ఆవాలు జీలకర్ర, అందుకని ముందుగా వీటిని కొంచెం దూరగా వేపుకున్న తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర కడుగు వేసుకుని వేపుకుందాం. అలాగే ఒక రెమ్మ కరివేపాకు. పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇది మనం పచ్చడిలో వేసుకుందాం. దీన్ని మనం పచ్చడిలో ఇట్లా డైరెక్ట్గా వేసుకుని కలిపేసుకోవటమే. ఇలా పోపు కలుపుకున్న తర్వాత ఇష్టమైన వాళ్ళు మీడియం సైజు ఆనియన్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని కూడా కలుపుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా పచ్చడిలో వేసుకుని కలుపుకోవటమే. అంతే, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ.